Hello viewers, welcome back to our channel. ఇప్పుడు మనం భాగవతంలో శ్రీకృష్ణుడి అవతారం ఎలా జరిగింది అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. చూడండి, శ్రీకృష్ణుడు ఎందుకు జన్మించాడు, ఏ కర్తవ్యం కోసం జన్మించాడు, అతను ఈ భూమిపైకి ఏ జన్మను తీసుకోవడానికి, మరి ఆ జన్మలో ఎలాంటి పనులు చేయడానికి మరియు ఎలాంటి సంతోషాలను అనుభవించడానికి అనే విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చూడండి, దేవతలందరూ ఒకరోజు మహావిష్ణువు దగ్గరికి వస్తారు. వచ్చి ఈ విధంగా అంటారు. ఇంద్రుడు మొదటగా ఈ విధంగా అంటాడు, దేవా, నువ్వు భూమిపైన అవతరించాల్సిన సమయం ఆసన్నమైనది. ఎందుకంటే ప్రజలందరూ కూడా చాలా మూర్ఖభావంతో ఒకరినొకరితో ప్రేమగా లేకుండా చాలా విపరీతమైన చెడు చేష్టలకు లోనై అపరాధాలకు గురి అయి ఈ విధంగా చేస్తున్నారు. నువ్వు వెంటనే అవతరించాల్సిన సమయం ఆసన్నమైందని అంటాడు ఇంద్రుడు, అంటే దేవతలకు రాజు. అలాగే భూమిమాత కూడా, దేవ ప్రభు, నువ్వు అవతరించాల్సిన సమయం ఆసన్నమైంది. నేను ఈ ప్రజలు చేసే ఘోరమైన పనులను భరించలేకపోతున్నాను. నాకు రోజు రోజుకి కన్నీరే మిగులుతుంది తప్ప సంతోషం అనేది లేనే లేదు దేవా. వీళ్ళందరినీ కూడా నువ్వు మార్చడానికి ఈ భూమిపైన నువ్వు అవతరించాలి. జీవితం అంటే ఏమిటి, ఒక మనిషి తన జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా అందరితో సంతోషంగా ఉండాలి, ఎలా అందరినీ కాపాడాలి, అందరితో తన బాంధవ్యాలను కొనసాగించాలి అనే విషయాల గురించి నువ్వు నేర్పించాలి. ఈ జన్మ నువ్వు అవతరించడానికి ఆసన్నమైంది ప్రభు. ఈ ప్రజ ప్రజలందరికీ కూడా నీ సద్మార్గంలో వారిని పయనించేలా చూపించు పరమాత్మ అని భూమి తల్లి కూడా వేడుకుంటుంది. ఇంకా అప్పుడు శ్రీకృష్ణుడు అంటే మహావిష్ణువు శ్రీకృష్ణుడు అవతార అవతారాన్ని అవతరించడానికి ఒప్పుకుంటాడు. అయితే మహావిష్ణువు శ్రీకృష్ణుడు అవతారం ఎత్తిన తర్వాత ఎలాంటి పనులు చేయాలనుకుంటాడో ముందే నిర్దేశించుకుంటాడు. అయితే అతను శ్రీకృష్ణుడు అవతారంలో పంచపాండవులకు కౌరవులకు ఉన్న గొడవలలో పాండవుల విజయము ఉండేలా నేను చూస్తానని, అయితే తద్వారా నేను అర్జునుడికి భగవద్గీతను బోధిస్తాను, తద్వారా ప్రజలందరూ కూడా సద్మార్గంలో నడిచే అవకాశం ఉంటుంది. అయితే ఒక కుటుంబంలో చిగురించిన గొడవల కారణంగా సమాజంలో చెలరేగిన మంటల నిప్పు కారణంగా నేను ఏ విధంగా నా శైలిలో ఒక చక్కగా ధర్మాన్ని బోధిస్తాను, అది ప్రజలందరూ తెలుసుకొని వాళ్ళు కూడా ఆశ్రయిస్తే జీవితంలో సంతోషంగా ఉంటారు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అయితే తను ఇంకొక కారణము కూడా చెప్తాడు. నేను శ్రీకృష్ణుడు అవతారం ఎత్తిన తర్వాత ఒక కోరికతో నేను భూమిపైకి వస్తాను. ఎలా అంటే నేను దేవుణ్ణి అయినా కూడా అమ్మ ప్రేమను పొందాలని అనుకుంటున్నాను. అమ్మ నన్ను లాలించినప్పుడు అలాగే అమ్మ ఒడిలో నేను పడుకోవాలని అనుకుంటున్నాను. అలాగే అమ్మ ప్రేమను నేను చవి చూడాలని అనుకుంటున్నాను. అమ్మ నేను చిలిపి పనులు చేస్తూ ఉంటే నా వెంట పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను అడ్డుకుంటుంటే, అలాగే నన్ను కౌగిలించుకుంటుంటే ఎలాంటి సంతోషంగా ఉంటుందో నేను ఇంతవరకు రుచి చూడనే లేదు. కాబట్టి తల్లి ప్రేమ యొక్క రుచిని నేను చూడాలనుకుంటున్నానని కూడా చెప్తాడు. అయితే మరి ఆ అవకాశము ఎవరి ఎవరికి ఇస్తారు ప్రభు అని దేవతలందరూ కూడా ప్రశ్న వేస్తారు. అయితే నేను భూమిపైన యశోదానందనులకు ఆ అవకాశాన్ని ప్రసాదిస్తాను. ఎందుకంటే నేను ముందుగానే దేవకీమాతకి తన గర్భంలో జన్మిస్తానని మాట ఇచ్చాను. అయితే ఇంకా యశోదానందనులకు నేను ఆ వరం కూడా ఇస్తాను అని అంటాడు. అయితే ఒక జన్మలో ఇద్దరు తల్లులకు ఏ విధంగా వరం ఇస్తారు అని అడుగుతారు. అయితే అప్పుడు నేను ఒక జన్మలో ఇద్దరికి కూడా వరం ఇస్తానని చెప్తాడు. అయితే మరి దేవకి గర్భంలో జన్మించిన తర్వాత యశోద నందనుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏమిటి ప్రభు అని దేవతలందరూ అడుగుతారు. అయితే పూర్వజన్మలో యశోదానందనులు నన్ను అంటే పరమాత్మను చూడాలని, అలాగే పరమాత్మను కొడుకుగా పొంది ఆయనకి ప్రేమను పంచి ఆయనతో గడపాలని కోరికగా వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తారు. అయితే వాళ్ళ కోరిక అనుసారం నేను వాళ్ళకి ప్రేమను అందించడానికి వారికి పుత్రుడుగా జన్మించి వాళ్ళ ప్రేమలో మునిగిపోతూ అలాగే వాళ్ళ ప్రేమను కూడా నేను పొందుతూ ఒక పది సంవత్సరాల వరకు నేను యశోదానందనుల దగ్గర జన్మించి తత్ అంటే తద్వారా వాళ్ళకి పుత్రుడి యొక్క రుచిని మరియు మాధుర్యాన్ని చూపించి, అలాగే నేను కూడా నా మాత దగ్గర తల్లి తండ్రి ఎక్కువగా తల్లి దగ్గర నుంచి ప్రేమను పొంది తర్వాత నా కర్తవ్యానికే నేను బయలుదేరుతానని చెప్పేసి దేవతలందరికీ ముందుగానే చెప్తాడన్నట్టు. అయితే యశోదనే ఎందుకు ఎంచుకున్నారు అని అంటే యశోద మాత్రమే దేవుడికి అంటే పరమాత్మకి జన్మనివ్వాలని గట్టిగా కోరిక మేరకు తను ప్రార్థించింది. తన తపస్సుకు తగ్గ ఫలితాన్ని నేను ఇవ్వాలి కాబట్టి దేవకి కూడా దేవకి జన్మించినప్పటికీ కూడా నేను యశోదామాతకి పుత్రుడి రుచి చూపించాలని, అలాగే ప్రేమను పొందాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తను మాతృత్వాన్ని అందించడంలో తనకు సాటి ఎవ్వరూ లేరు. ఎవరైతే ఒక కోరికను గట్టిగా కోరుకుంటారో వాళ్ళు మాత్రమే అది దక్కినప్పుడు దాన్ని విశేషంగా అనుభవిస్తారు మరియు ఇతరులకు కూడా పంచగలుగుతారు. యశోదామాత నా కోరికను అంటే నేను అమ్మ ప్రేమను ఎలా పొందాలనుకుంటున్నానో దానికి అర్హురాలు. అలాగే ఆమె చాలా కోరికతో ఉంది, ఒక పుత్రుడికి నేను ప్రేమను పంచాలి అనుకుంటుంది. పుత్రుడు గర్భంలో జన్మించకపోయినప్పటికీ కూడా ప్రతి మాత కూడా తల్లి అవుతుంది. కాబట్టి నేను యశోదామాతకి పుత్రుడిగా జన్మించి ఆమెకు ఆ ఆనందాన్ని ఇచ్చి నేను కూడా అంతకు మించిన ఆనందాన్ని పొంది నా కర్తవ్యాన్ని నిర్వర్తించుకుని అక్కడి నుంచి బయలుదేరుతానని దేవతలకు ముందుగానే చెప్తాడు. అయితే ఆమె కోరిక మేరకు యశోదామాత కూడా తనకు ఒప్పుకో ఒప్పుకుంటుంది. నా గర్భంలో జన్మించకపోయినప్పటికీ కూడా మీరు నాకు ఈ వరము ఇవ్వండి ప్రభుదేవ, ఒకే జన్మలో మీరు ఇద్దరు తల్లులకు పుత్రుడుగా ఉండండి అని చెప్పేసి ఆమె కోరుకుంటుంది. అయితే ఈ విధంగా శ్రీకృష్ణుడు విష్ణు అవతారంలో తన జన్మ గురించి ముందే దేవతలందరికీ చెప్పి ఇంకా భూమిపైకి రావాలని నిశ్చయించుకుంటాడు. అయితే చూడండి, యశోద దేవకి కి ఇద్దరికి పుత్రులుగా ఎలా ఉంటాడు, మరి ఆయన ఎలా జన్మిస్తాడనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే అతని అంటే శ్రీకృష్ణుడు అవతారం అనేది భగవద్గీతను బోధించడానికి, అందులో సారాన్ని మనం అర్థం చేసుకొని మన జీవితానికి అప్లై చేసుకోవడానికి ఉంటుంది.